సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం నల్లవల్లి అటవీ ప్రాంతం మధ్యలో GHMC ఏర్పాటు చేస్తున్న వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాజెక్టుపై స్థానికులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. 100 ఎకరాల్లో ఈ ప్రాజెక్టు పనులు నిర్వహించేందుకు గ్రేటర్ యంత్రాంగం సిద్ధమవ్వగా స్థానికులు ఆందోళనకు దిగారు. వారికి మద్దతుగా నర్సాపూర్ MLA సునీతా లక్ష్మారెడ్డి నిరసన తెలుపగా పోలీసులు అడ్డుకొని ఆమెతో పాటు స్థానికులను అరెస్టు చేశారు.
సంగారెడ్డి జిల్లా నల్లవల్లి సమీపంలోని ప్యారానగర్కు అటవీ ప్రాంతానికి మధ్య హైదరాబాద్ మహానగర పాలక సంస్థ అధికారులు దాదాపు 100 ఎకరాలలో వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాజెక్టును ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రాజెక్టును స్థానికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. నిన్న రాత్రి ఈ ప్రాజెక్టు పనులు నిర్వహించేందుకు గ్రేటర్ యంత్రాంగం సిద్దమవ్వగా స్థానికులు ఆందోళనకు దిగారు. వారికి మద్దతుగా నర్సాపూర్ MLA సునీతా లక్ష్మారెడ్డి రోడ్డుపై బైఠాయించి నిరసన తెలుపగా పోలీసులు అడ్డుకొని ఆమెతో పాటు స్థానికుల్ని అరెస్టు చేశారు. ఈ ప్రాజెక్టుతో నర్సాపూర్లోని రాయరావ చెరువు కింద పండే 1000 ఎకరాల పంటలు కాలుష్యానికి గురవుతాయని ఎమ్మెల్యే తెలిపారు. గ్రామస్తుల్ని నిర్బంధించి ప్రాజెక్టు ఏర్పాటు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. మళ్లీ కోర్టు ఆదేశాలు ఇచ్చే వరకు ప్రాజెక్టు నిలుపుదల చేయాలని సునీతా లక్ష్మారెడ్డి డిమాండ్ చేశారు. కానీ ప్రాజెక్టుతో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉండదని గ్రేటర్ అధికారులు చెబుతున్నారు. MLA సునీతా లక్ష్మారెడ్డి అరెస్టును బీఆర్ఎస్ పార్టీ ఖండించింది. ప్రజాస్వామ్యంలో ఒక ఎమ్మెల్యేకు నిరసన తెలిపే హక్కు లేదా? ఇదేనా ఇందిరమ్మ రాజ్యమని పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రశ్నించారు. డంపింగ్ యార్డు ఏర్పాటుకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్న అనేక గ్రామాల ప్రజల్ని అక్రమంగా అరెస్టు చేస్తున్నారని ఆక్షేపించారు. డంపింగ్ యార్డు ఏర్పాటు విషయంలో స్థానికుల అభిప్రాయాలను తుంగలో తొక్కుతూ ప్రభుత్వం మొండిగా వ్యవహరించడం సరికాదని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. అక్రమంగా అరెస్టు చేసిన ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డితో పాటు బీఆర్ఎస్ నేతలు ప్రజల్ని బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు.